ఒకటి. గర్భగుడి లోపల మూడు అంతస్తుల నిర్మాణం ఉంది. గర్భగుడిలో భక్తులకు కనిపించేది ఒక్క స్థాయి మాత్రమే. కాని స్వామివారి మూల విగ్రహం ఉన్న ప్రదేశం కింద రెండు అంతస్తులు మిగిలి ఉన్నాయి. వాటిలో ఒకటి పురాతన ఆభరణాలు, మరొకటి సాంప్రదాయ పూజా సామాగ్రి నిల్వ కోసం ఉపయోగిస్తారట. ఈ విషయాన్ని మాత్రమే కొద్దిమంది అర్చకులు, అధికారులకు మాత్రమే తెలుసు. రెండు. శ్రీనివాసుడు హృదయం దగ్గర ఉన్న కరడుగట్టిన ముద్ర. ప్రతిరోజూ అభిషేకం చేసినా స్వామివారి ఛాతీ మీద ఒక ముద్ర చెరిగిపోకుండా కనిపిస్తూనే ఉంటుంది. పురాణాల ప్రకారం ఇది లక్ష్మీదేవి అంగవస్త్రం నుండి వచ్చిందని నమ్ముతారు. ఆ ముద్ర నుంచే ఆధ్యాత్మిక శక్తి విడుదలవుతుందని భక్తులు విశ్వసిస్తున్నారు. మూడు. ఆలయంలో శబ్దం తగ్గిపోతుందో తెలుసా? గర్భగుడిలోకి అడుగు పెడితే ఏ శబ్దమైనా సడన్గా తగ్గిపోతుంది, ఒక్కసారిగా శూన్యంగా అనిపిస్తుంది. ఇది ఆలయ నిర్మాణ శిల్పకళకి ఓ ఉదాహరణ. ఆ శబ్దప్రతి హృదయానికి చక్కగా లయబద్ధంగా వినిపించాలనే శిల్పకారుల అద్భుతమే. నాలుగు. ఆలయంలో పనిచేసే కొందరు అర్చకులు రహస్యంగా సంకేత భాషలో మాట్లాడతారు. ప్రత్యేక పూజల సమయంలో అర్చకులు మధ్య కొన్ని సంకేత పదాలను మాత్రమే ఉపయోగిస్తారు. అవి సాంప్రదాయ దేవాలయ విద్యలోనే నేర్పించే భాషలు. భక్తుల ముందు వాటిని తెలియకుండా ఉంచేందుకు ఈ భాష వాడుతారు. ఐదు. స్వామివారికి వినిపించే నాదం శిలాలో నుండి వస్తోందా? ఒక విశ్వాసం ప్రకారం ప్రతి ఉదయం ఆలయంలో మంగళహారతులు మొదలయ్యే సమయంలో స్వామివారి విగ్రహం వెనుక నుండి స్వయంగా ఓం శబ్దం వినిపిస్తుందట. ఈ శబ్దం ఆలయంలోని ఓ ప్రత్యేక శిల లోపల ఏర్పడే ధ్వని నుండి వస్తుందని భావిస్తారు. ఆరు. స్వామివారి విగ్రహం వెనక రహస్య ద్వారం. ఆలయంలో ఓ రహస్య ద్వారం ఉన్నట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ ద్వారం ద్వారా మాత్రమే ప్రతి పన్నెండు ఏళ్లకు ఒకసారి ఆదిశంకరాచార్యుల పద్ధతిలో విశేష పూజలు చేయబడతాయని చెబుతారు. ఈ ప్రత్యేక రహస్య పూజలు జనసాధారణం ముందు జరగవు. ఏడు. కలియుగంలో కేవలం ఈ ఆలయంలోనే లాక్షణిక రహస్య దైవశక్తి. పురాణాల ప్రకారం కలియుగంలో సకల దేవతలు వెంకటేశ్వరునిలో విలీనమయ్యారని పేర్కొనబడింది. అందుకే ఇతర దేవతలను పూజించాల్సిన అవసరం లేకుండా స్వామివారిని దర్శించటం ఒక్కటే శాశ్వతంగా ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఇలాంటి అరుదైన దేవీ రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.